HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. శ్రీయన గౌరినా పరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ యని పల్కెడు భక్తజనంబు వైదిక ధ్యాయత కిచ్చమెచ్చు పరతత్వము గొల్చెద నిష్ట సిద్ధికిన్. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస చతుర్దశ దివసం 14వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. కార్తీక పురాణం 14వ అధ్యాయం. ఈ అధ్యాయానికి మాస చతుర్దశి మహాత్మ్యము, మాస శివరాత్రి వ్రతఫలము అని పేరు. కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చేయాలి. వృషోత్సర్గం అంటే ఆబోతుకు అచ్చుపోసి వదిలివేయడం. ఒక బాగా బలిష్టంగా ఉన్న ఆబోతు శరీరంపై శంకుచక్రాలను కాల్చి ముద్ర వేస్తారు. ఇక ఆ ఆబోతు ఊళ్ళో స్వేచ్ఛగా తిరుగుతుంది. దానిని ఎవరూ బంధించరు, ఎవరూ శిక్షించరు. కాబట్టి అచ్చోసిన ఆబోతు అనే ఒక జాతీయం కూడా బయలుదేరింది. ఎవడైనా ఊళ్ళో విచ్చలవిడిగా తిరుగుతుంటే, ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా స్వేచ్ఛా విహారం చేస్తుంటే వాడు అచ్చుపోసిన ఆబోతులా తిరుగుతున్నారా అంటారు. ఈ జాతీయం ఈ సందర్భం నుంచి ఉద్భవించింది. కార్తీక వ్రతం చేయడం చాలా సులభం, చాలా తేలిక. స్వల్పమైన కార్యాలచే అనల్పమైన ఫలాన్నిచ్చి పాపాలన్నీ నశింపజేసేది కార్తీక మాస వ్రతం. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు పితృప్రీతిగా, అంటే పితృదేవతలు సంతోషించే విధంగా వృషోత్సర్గం చేయాలి. అలా చేస్తే కోటి మార్లు గయలో శ్రాద్ధం పెట్టినా ఫలితం లభిస్తుందట. స్వర్గంలో ఉండే పితరులు, మన పూర్వీకులు ప్రతి కార్తీక మాసంలో ఈ సంవత్సరమన్నా మా కుటుంబంలో, మా వంశంలో ఎవడైనా నల్లాబోతును కానీ గిత్తను కానీ అచ్చుపోసి వదులుతాడా అని ఎదురు చూస్తుంటారట. కాబట్టి పితృదేవతలు సంతోషించాలంటే కార్తీక పౌర్ణమి నాడు ఆబోతును అచ్చుపోసి వదలాలి. ధనవంతుడు కానీ బీదవాడు కానీ కార్తీక పౌర్ణమి రోజున వృషోత్సర్గము చేయకపోతే అంధతమిశ్రము అనే నరకంలో పడతాడట. అంధతమిశ్రము అంటే చీకటితో నిండిన నరకం. మనం గత అధ్యాయాల్లో చెప్పుకున్నాం, అసిపత్ర నరకమని, అలాంటి నరకాల పేర్లు రవరవాది 27 నరకాలు ఉంటాయని, అందులో ఈ అంధతమిశ్రము అనే నరకం ఒకటి.
భార్యను మోసం చేసిన భర్త, భర్తను మోసం చేసిన భార్య, పరుల సొమ్మును దోచుకునేవాడు, పరులను మోసం చేసేవాడు, ఇలాంటి వారంతా ఈ అంధతమిశ్ర నరకంలో పడతారు. ఇందులో చిమ్మ చీకటిగా ఉంటుంది. ఇందులో పడ్డవారికి విపరీతమైన ఆకలి, దాహం బాధిస్తాయి. అంటే మాసికాల రూపంలో, తద్దినాల రూపంలో భూలోకంలో వారి వారసులు సమర్పించే పిండ ప్రదానం వీరికి చేరదు. వారిని భయంకరమైన పిశాచాలు పీడిస్తాయి. వారు మళ్ళీ మళ్ళీ నీచ జన్మలు ఎత్తుతూ మళ్ళీ మళ్ళీ నరకంలో పడుతూ ఈ బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఇది అంధతమిశ్ర నరకం. వృషోత్సర్గం చేయని వాడు ఈ అంధతమిశ్ర నరకంలో పడతాడట. కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయకుండా గయలో శ్రాద్ధం పెట్టినా, ప్రతి సంవత్సరం తద్దినాలు పెట్టినా, పుణ్యతీర్థాలను సేవించినా, మహాలయామావాస్య రోజు పితరులకు నివేదన చేసిన వారికి తృప్తి కలగదట. ఈ కార్తీక పౌర్ణమి నాడు చేసే కోడెదూడను అచ్చుపోసి వదలడం ఒకటి వారికి ఎంతో తృప్తినిస్తుందట. గయాశ్రాద్ధము, వృషోత్సర్గము రెండూ సమానమని విద్వాంసులు చెప్పారు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చాలా సుఖాన్నిస్తుంది. ఇన్ని మాటలతో పనేంటి? కార్తీక మాసంలో అన్ని పుణ్యాల కంటే అధికమైన పుణ్యాన్నిచ్చే ఈ వృషోత్సర్గము చేస్తే దేవరుణము, మనుష్య రుణము, పితృరుణం నుండి విముక్తి పొందుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో కూడా ధాత్రి ఫలాన్ని అంటే ఉసిరికాయను దానమిస్తే వాడు సార్వభౌముడవుతాడు, అంటే భూమికి ప్రభువు అవుతాడు. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేస్తే పాపాలన్నీ నశించి పరమపదం చేరుతాము. కార్తీక మాసంలో దీపదానం చేసేవాడు మనోవాక్కాయాలతో చేసిన పాపాలన్నీ క్షయమై ముక్తిని పొందుతాడు. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వరలింగాన్ని దానం చేస్తే ఈ జన్మలోనే అనేక భోగాలు అనుభవించి తర్వాతి జన్మలో సార్వభౌముడవుతాడు. ఈశ్వరలింగ దానం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి, పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో లింగదానం చేయక మిగిలిన ధర్మాలు ఎన్ని చేసినా పాపాలు మాత్రం నశించవు. కాబట్టి కార్తీక మాసంలో వృషోత్సర్గము, ఈశ్వరలింగ దానము చాలా ముఖ్యమైనవి. కార్తీక వ్రతము ఎన్నో ఫలాలనిస్తుంది, సామాన్యంగా దొరకదు. అంటే ఎంత సులభంగా చేయదగిందైనప్పటికీ ఈ వ్రతం చేయాలనే బుద్ధి పుట్టదు.
ఎవరైతే కార్తీక వ్రతం చేస్తున్నారో వారు పాటించవలసిన 5 నియమాలు ఉన్నాయి. ఇతరుల అన్నాన్ని తినకపోవడం, పితృశేషాన్ని భుజించకపోవడం, తినకూడని వస్తువులు తినకపోవడం, శ్రాద్ధాన్నం సేవించకపోవడం, తిలదానం గ్రహించకపోవడం, ఈ 5 వదిలివేయాలి. కార్తీక మాసంలో శూద్రాన్నము, దేవార్చకుల అన్నము, అపరిశుద్ధాన్నము, కర్మలను విడిచిపెట్టిన వాని అన్నము భుజించొద్దు. కార్తీక మాసంలో అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, పితృదినాలలో, ఆదివారం రోజు, సూర్య చంద్రగ్రహణ కాలాలలో రాత్రిపూట భుజించరాదు. కార్తీక మాసంలో ఏకాదశి నాడు పగలు రాత్రి, వ్యతిపాత వైధృతి మొదలైన నిషేధ దినాలలో రాత్రిపూట భుజించరాదు. ఆ రోజులలో ఛాయానక్త భోజనం చేయాలి. ఉపవాసం చాలా విశిష్ట ఫలాన్ని ఇస్తుంది. ఉపవాసం చేయడం సాధ్యం కానివారు ఛాయానక్త భోజనం చేయాలి. ఈ రోజుల్లోనే కాదు, ఏ ఏ రోజైతే మనం ఉపవాసం ఉండాలనుకుంటామో ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి మరుసటి రోజు భుజించడం ఎంతో విశేషమైన ఫలాన్ని ఇస్తుంది. కానీ శరీర శక్తి చాలకపోతే, రోజంతా ఉపవాసం ఉండడానికి శక్తి లేకపోతే ఛాయానక్త భోజనం చేయాలి. సాయంకాలం 4:30 గంటల ప్రాంతంలో భుజించడం. ఆ సమయంలో మన నీడ శరీర కొలతకు రెట్టింపుగా ఉంటుంది. ఆ నీడను చూసి భుజించే భోజనం కాబట్టి దీనిని ఛాయానక్త భోజనం అంటారు. మామూలుగా గృహస్థులకు శక్తి లేనప్పుడు మాత్రమే ఈ ఛాయానక్త భోజనం విధించబడింది. అంటే శక్తి లేని ఉపవాసం ఉండే దినాలలో శక్తి లేనప్పుడు మాత్రమే ఈ ఛాయానక్త భోజనం చేయాలి. కానీ యతులు, విధవలు ఎప్పుడు ఉపవాసం ఉన్నా ఈ ఛాయానక్త భోజనం చేయొచ్చు. వారికి శక్తి ఉన్నా లేకపోయినా ఛాయానక్త భోజనం చేయవచ్చు. కార్తీక మాసంలో తినకూడని వస్తువులు తినేవానికి ఎన్ని పాపాలు వస్తాయో నేను చెప్పలేను అంటున్నాడు వశిష్ఠ మహర్షి. కాబట్టి కార్తీక మాసంలో వదిలివేయదగ్గ కార్యాలు కొన్ని ఉన్నాయి. తలంటుకోవడం అంటే తలకు నూనె రాసి తలస్నానం చేయడం, పగలు నిద్రపోవడం, కంచు పాత్రలో భోజనం చేయడం, మటన్లో భోజనం చేయడం, గృహంలో స్నానం చేయడం, నిషిద్ధ రోజులలో రాత్రిపూట భోజనం చేయడం, వేద శాస్త్ర నింద, ఈ 7 చేయొద్దు. కార్తీక మాసంలో శరీర సామర్థ్యం ఉండి, అంటే చన్నీటితో స్నానం చేసినా తట్టుకోగలిగే శక్తి ఉండి వేడి నీటితో స్నానం చేస్తే ఆ స్నానం కళ్ళుతో చేసిన స్నానం అని బ్రహ్మదేవుడు చెప్పాడు. తులారాశిలో సూర్యుడు ఉండే సమయంలో కార్తీక మాసంలో నదీ స్నానము చాలా విశేష పుణ్యాలను ఇస్తుంది, సర్వశ్రేష్టము.
తులారాశిలో సూర్యుడు ప్రవేశించింది మొదలుకొని ప్రతిరోజు అంటే కార్తీక మాసం మొత్తం నదీ స్నానం చేయాలి. నది లేకపోతే తటాకం, తటాకం లేకపోతే కాలువ, కాలువ లేకపోతే బావి, ఎక్కడైనా కానీ స్నానం చేయాలి. గతంలోనే చెప్పుకున్నట్టు కార్తీక మాసంలో నదీ స్నానం ఉత్తమమైనది, స్నానాల గదిలో చేసే స్నానం అధమమైనది. కానీ ప్రతిరోజు నదీ స్నానం చేయడానికి అందరికీ వీలు పడదు కదా. నదీ తీరాలకు దూరంగా ఉండేవారు ఎన్నో లక్షల కోట్ల మంది ఉన్నారు. వారందరూ కార్తీక మాసంలో ప్రతిరోజు నదీ స్నానం చేయడం వీలు పడదు కాబట్టి గతంలోనే మొదటి అధ్యాయాల్లోనే చెప్పుకున్నట్టు తాము స్నానం చేసే నీటినే బకెట్టులో తీసుకున్నా, బిందెలో తీసుకున్నా, మరే పాత్రలో తీసుకున్నా దానినే గంగాజలంగా భావించి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని ఆ నీటిని స్పృశించి స్నానం చేస్తే ఆ నీరు గంగాజలంలా మారి కార్తీక మాసంలో నదీ స్నానం చేసిన ఫలాన్ని ఇస్తుందట. ఈ మంత్రం కూడా చెప్పుకోవడానికి శక్తి లేనివారు నీటిని ముట్టుకొని గంగా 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 అని 3 మార్లు స్మరిస్తే గంగా నది జలంలా మారుతుందట ఆ నీరు. కార్తీక మాసంలో ప్రాతస్నానము ఆచరించని వాడు నరకంలో యాతనలు అనుభవించి తర్వాత భూమిపై చండాలుడై పుడతాడు. సమస్త నదులను స్మరించి స్నానం చేసి సూర్యమండల మధ్యంలో ఉండే నారాయణుణ్ణి స్మరించి హరిచరిత్రను విని ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ, ఉద్యోగ వ్యాపారాలన్నీ పూర్తి చేసుకుని సాయంకాలం తిరిగి స్నానం చేసి ఆచమనం చేసి పూజాపీఠంపై హరిని కానీ హరుణ్ణి కానీ ఉంచి పంచామృతంతో, ఫలోదకంతో అంటే టెంకాయ నీటితో కానీ, కుశోదకం అంటే దర్భ నీటితో కానీ స్నానం చేయించి షోడశోపచార పూజ చేయాలి. షోడశోపచార పూజ చేసుకోవడం రాని పక్షంలో ఒక చిటికెడు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి హరికీర్తనో విష్ణు కీర్తనో చేసిన అంత ఫలం లభిస్తుంది. ఒక్కటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే మనసు ముఖ్యం. పైన చెప్పిన విధంగా నెల మొత్తం పూజ చేయాలి. ఓ రాజా, శక్తి కొద్దీ దీపాలను సమర్పించి శక్తి వంచన లేకుండా బ్రాహ్మణులకు దానం చేయాలి. ఈ ప్రకారం కార్తీక మాసమంతా బ్రాహ్మణులతో కలిసి నక్తవ్రతం చేసేవాడు 1000 సోమయాగాలు, 100 వాజపేయ యాగాలు, 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలం పొందుతాడు.
ఈ విధంగా కార్తీక మాసంలో మాస నక్త వ్రతం ఆచరించే వాని పాపాలన్నీ సమూలంగా నశిస్తాయని నారదుడు మొదలైన మునులు చెప్పారు. కార్తీక మాసంలో నక్తవ్రతం అనేక పుణ్యాలను ఇస్తుంది, సమస్త పాపాలను నశింపజేస్తుంది. ఇందుకు ఎలాంటి సందేహం లేదు. కార్తీక మాసంలో చతుర్దశి రోజు పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనం పెడితే పితృదేవతలందరూ తృప్తి పడతారట. కార్తీక మాసంలో శుక్ల చతుర్దశి నాడు పుత్రుడు మరణించిన తమ తల్లిదండ్రులను తలుచుకొని తిలతర్పణం చేస్తే పితృలోకంలో ఉండే పితరులంతా సంతోషిస్తారట. కార్తీక మాసంలో చతుర్దశి నాడు ఫలదానం చేసిన వాని సంతానం ఎప్పటికీ నశించదట. వాని వంశం అభివృద్ధి చెందుతూనే ఉంటుందట. కార్తీక మాసంలో చతుర్దశి నాడు ఉపవాసం చేసి శంకరుని ఆరాధించి తిలదానం చేస్తే వాడు కైలాసానికి ప్రభు అవుతాడట. సమస్త పాపాలను పోగొట్టేది, సమస్త పుణ్యాలను ఇచ్చేదైనా కార్తీక వ్రతం చేసేవాని పాపాలన్నీ నశిస్తాయి. పవిత్రమైన ఈ అధ్యాయాన్ని భక్తితో వినేవారి సమస్తమైన పాపాలు నశిస్తాయని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్పాడు. ఇది కార్తీక పురాణంలోని 14వ అధ్యాయము. ఇది శ్రీ స్కాంద పురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే చతుర్దశాధ్యాయ సమాప్తః. రేపు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి విశిష్టతను, విశేషాలను వర్ణించాలనుకోవడం సముద్రానికి ఏతం వేయాలనుకోవడమే. ఈ కార్తీక పౌర్ణమి గొప్పతనాన్ని, విశిష్టతను, మహిమను పద్మపురాణం, స్కాంద పురాణం విశేషంగా వర్ణించాయి. కార్తీక పౌర్ణమి నాడు విష్ణు మార్గదర్శక దీపం వెలిగించి స్నానం, దానం, జపం, దీపారాధన చేసిన వాడు జన్మ జన్మల పాపాల నుండి విముక్తుడు అవుతాడట. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి వెలిగించిన దీపం విష్ణు మార్గదర్శక దీపం. ఆ దీపం మానవునికి విష్ణులోక మార్గాన్ని చూపుతుందని పద్మపురాణం చెప్తుంది. రేపటి రోజు విశేషించి నదీ స్నానం చేయాలి. గోదావరి, గంగా, యమున, తుంగభద్ర, కృష్ణ ఇలాంటి నదులలో చేసే స్నానం విశేష ఫలితాన్ని ఇస్తుంది. మరీ విశేష ఫలితాన్ని ఇచ్చే స్నానం కావేరీ నదీ స్నానం. నది దగ్గరగా లేనప్పుడు స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులను వేసుకొని స్నానం చేస్తే గంగా నది స్నానమంతా ఫలితాన్ని ఇస్తుందట.
కార్తీక పౌర్ణమి నాడు సాయంకాలం గోధూలి వేళ గోవులు అలా వెడుతుంటే ఆ గోవుల గిట్టల నుండి పైకి లేచిన ధూళిలో స్నానం చేస్తే దీనిని గోధూలి స్నానం అంటారు. కార్తీక పౌర్ణమి నాడు ఇది కూడా చాలా విశేష ఫలితాన్ని ఇస్తుందని పద్మపురాణం చెబుతుంది. ఈరోజు త్రిపురాసుర సంహారం జరిగిన రోజట. అందుకే దీన్ని దేవదీపావళి అంటారట. అన్ని దేవాలయాలు, నదీ తీరాలు, తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. ఒక్క దీపాన్నైనా దామోదరాయ నమః అని సమర్పిస్తే సహస్ర అశ్వమేధాల ఫలం లభిస్తుందని పద్మపురాణం చెబుతుంది. ఈ రోజున తులసీ దళాలతో విష్ణువును పూజించాలి. సాలగ్రామాన్ని శ్రీ మహావిష్ణువు స్వరూపంగా పూజించాలి. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి తులసి ప్రదక్షిణం చేయాలి. ఇవి రేపు పాటించవలసిన నియమాలు, రేపు ఆచరించవలసిన విధి విధానాలు. ఈ విధంగా రేపటి రోజును కార్తీక పౌర్ణాన్ని సుసంపన్నం చేసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।